రాజధానికి ఎంత అవసరమో అంత పెట్టుకోవాలి. ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్న రైతాంగం, వడ్డే శోభనాద్రీశ్వర గారు కూడా చెప్తున్నారు, అయ్యా మీకు హైకోర్టు బిల్డింగ్ ఉంది, మీ అసెంబ్లీ ఉంది, మీ సెక్రటరియట్ ఉంది, మీ కౌన్సిల్ హాల్స్ ఉన్నాయి, దాంట్లో స్ట్రక్చర్స్ పనిచేయండి అయ్యా. దానికి మళ్ళీ మూడు వేల కోట్లు కట్టి సూపర్ ఐకానిక్ బిల్డింగ్స్ కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మూడు వేల కోట్లలో సగం డబ్బులు రాయలసీమలో పదహైదు వందల కోట్లు ఖర్చు పెడితే ఐదు లక్షల ఎకరాలు స్థిరీకరణ జరుగుతుంది ఈ ప్రాంతంలో. ఐదు లక్షల ఎకరాలు స్థిరీకరణ జరిగితే ఒక్క సంవత్సరంలో వ్యవసాయ ఉత్పాదన ఐదు వేల కోట్ల రూపాయల వ్యవసాయ ఉత్పాదన ఇచ్చే పరిస్థితులు ఉంటే ఎందుకు మీరు ఆలోచించడం లేదు? అంటే మీ మైండ్లో ఏదో బ్లాక్ ఉన్నట్టుంది. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అనేది ఉంది. ఈ బ్లాక్ను తొలగించడం కోసం, ఇక్కడ ప్రజలంతా ఉన్నారని చెప్పడం కోసం మే ముప్పై ఒకటో తారీఖున సిద్ధేశ్వరం దగ్గర ఏదైతే మనం రెండు వేల పదహారులో అలుగు శంకుస్థాపన చేసాం, ప్రజా అలుగు శంకుస్థాపన చేశాం, ప్రజలతో పోయి స్వచ్ఛందంగా పోయి శంకుస్థాపన చేసి రాయలసీమకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోయిన సందర్భంలో, తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంలో మీ మైండ్ సెట్ మారడం కోసం కూడా రెండు లక్షల మందితో అక్కడ ఒక చాలా శాంతియుతంగా, రాయలసీమలో రౌడీలు లేరు, గూండాలు లేరు, ఎంత పెద్ద కార్యక్రమం జరిగినా చాలా నిదానంగా స్పష్టంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటూ పోతున్న కార్యక్రమంలో కేవలం మీ మైండ్ సెట్ను మార్చడం కోసమే ఆ రెండు రెండు లక్షల మందికి అక్కడికి పోతున్నాం. మా మీద మా మా అవసరానికి కావాల్సిన దానికి పెట్టుబడులు పెట్టండి, మా అభివృద్ధి చేయండి. ఈ ప్రాంతంలో ఉన్న కార్యాలయాలన్నీ కూడా మీరు తీసుకుపోయి అమరావతిలో పెట్టుకొని అమరావతిలో భూములకు విలువ రావడం కోసం నారాయణ గారు చెప్తున్నారు, మీరెవరు డబ్బులు ఇవ్వడం లేదు, మా సెల్ఫ్ ఫైనాన్స్ చేసుకుంటున్నాం, మా భూములు మీ డబ్బులు కట్టుకుంటాం అంటే మీ భూములకు విలువ ఎట్లా వచ్చిందని నారాయణ గారు చెప్పాలి. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధానా లేకుంటే అమరావతికి ఒకదానికే మీరు రాష్ట్రం చేసుకుని రాజధాని చేసుకున్నారా? మా కార్యాలయాలన్నీ ఎకనామిక్ యాక్టివిటీస్ అన్ని అక్కడ పెట్టుకొని మీరు లాభం చేసుకొని మీ భూములకు విలువ తెచ్చుకోవాలనుకుంటూ ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేయొద్దనే యొక్క అపీల్ వాళ్ళకు ఉంచుతున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్న ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కార్యాలయం కానీ, లేదా ఇక్కడ పెట్టిన ఆల్రెడీ ఉన్న జ్యుడిషియరీకి సంబంధించిన లోకాయుక్త కానీ, లేదా హ్యూమన్ రైట్స్ కమిషన్ కార్యాలయం కానీ, కొప్పర్తిలో ఉన్న ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కానీ, ఉర్దూ యూనివర్సిటీ కానీ, ఇట్లాంటివన్నీ ఇక్కడే ఉంచుతూ వీటిని వీటి మీద ఏలు పెట్టకుండా, దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోకుండా తీసుకోపోకుండా ఈ ప్రాంతాన్ని కూడా ప్రొటెక్ట్ చేయండి అని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఇది రా మెటీరియల్ సెంటర్గా మీరు మార్చొద్దు. ఎలక్ట్రిసిటీ పవర్ జనరేషన్ అని చెప్తూ సోలార్ హబ్ అనుకుంటూ ప్రతి పొలంలో జెండాలు బాతినట్టుగా ఇవన్నీ కూడా టవర్స్ వేసుకుంటూ పోయి ఈ ప్రాంతాన్ని అంతా నిర్వీర్యం చేస్తూ పవర్ అంతా తీసుకుపోయి పరిశ్రమలు అక్కడ పెట్టుకుంటున్నారు, నీళ్ళు ఇక్కడ లేకుండా. మీరు ఒక్కసారి ఆలోచించండి, మాకు నీళ్ళు ఇవ్వండి, పరిశ్రమలు వస్తాయి, మా పిల్లలకు ఉపాధి వస్తుంది, నీళ్ళు ఇస్తే వై విద్యాలయాలు వస్తాయి, నీళ్ళు ఉంటే వైద్యశాలలు వస్తాయి. అంటే మా ఆరోగ్యము, మా పిల్లలకు చదువు, మా పిల్లలకు ఉద్యోగాలు, ఈ ప్రాంతంలో కూడా పంటలు పండుతూనే వర్తక వాణిజ్యం జరుగుతాయి. ఈరోజు డోన్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది, ఒక చుక్క నీళ్లు రావు. నూట ఆరు చెరువులకు నీళ్లు ఇస్తామని చెప్పి కె కృష్ణమూర్తి గారు దీన్ని కోనసీమ చేస్తారని చెప్పి రెండు వేల పదహైదులో ప్రకటిస్తే పదేళ్ల తర్వాత ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది.
ఈరోజు అరవై ఏడు చెరువులకు సంబంధించిన దానికి కార్యక్రమం చేపట్టి శంకుస్థాపన చేసిపోయారు జగన్ రెడ్డి గారు. ఈ రోజు నీళ్ళు రావడంలా దానికి మీరు ఒక యాభై కోట్లు అరవై కోట్లు ఖర్చు పెడితే ఇమీడియట్గా అరవై ఏడు చెరువులకు నీళ్లు వస్తాయి. అరవై ఏడు చెరువులు అన్ని మైనర్ ఇరిగేషన్ చెరువులు. మీరు పెద్ద నీళ్లు కాదు కానీ ఎనిమిది వేల ఎకరాలకు, పదివేల ఎకరాలకు, పదకొండు వేల ఎకరాలకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. ఇండైరెక్ట్గా గ్రౌండ్ వాటర్ పెరిగి ఒక ఐదు వేలకు వస్తే పదహైదు వేల ఎకరాలు, పదహారు వేల ఎకరాలు కూడా ఇక్కడ వస్తే మీ ప్రాంతంలో విశిష్టమైన కందులు పండుతాయి.
అనేక అంశాలను
ఈ ప్రాంతంలో పండిన కందులకు ఒక విశిష్టత ఉంది. ఆ నీళ్లు అష్యూర్డ్ ఇరిగేషన్ ఇస్తే తప్పకుండా ఒక పది బస్తాలు కందులు పండితే ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తే మీ దగ్గర ఇక్కడ దాల్ మిల్లులు వస్తాయి లేదా పరిశ్రమలు వస్తాయి, దాని మీద ఉపాధి వస్తుంది.
వ్యవసాయం అంటే
ఈ విధంగా ఆలోచించకుండా ఈ ప్రాంతంలో ఉన్న నీటిని ఎత్తుకుపోవడం, ఈ ప్రాంతంలో ఉన్న కార్యాలయాలు ఎత్తుకుపోవడం, అమరావతిలో పెట్టుకొని మీ భూముల విలువ కోసం అమ్ముకొని దాన్ని చేసుకోవడం అనుకున్నది తప్పు అనే దాని మీద మేము చెప్తున్నాం.
జాగ్రత్తగా ఉపయోగించాలి. లేదా
దీన్ని మీరు స్పందించాలని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఈ ఉద్యమంలో మీరు అవగాహన చేసుకొని ఏం జరుగుతున్నదని ఈ పెద్ద ఎత్తున మనం అక్కడికి పోతున్నాం, చాలా శాంతియుతంగా పోతున్నాం, ఇదే విషయాలు మాట్లాడుకుంటున్నాం.
అనే పదం తెలుగులో అనేక సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ బోరుగా, లేదా
మమ్మల్ని కించపరిచే మాటలు చేయొద్దు. ఏపీ అంటే అమరావతి పోలవరం మాత్రమే కాదు, అరవై ఐదు శాతం వెనకబడిన ప్రాంతాలు నిర్వీర్యంగా ఉంటే ఈ ప్రాంతం బాగుపడదు.
పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి
మన మన బాడీ అంతా ఉంది, గుండె పనిచేయడం లేదు, లంగ్స్ పనిచేయడం లేదు, చేతిలో పక్షవాయువు వచ్చింది, దీన్ని రిపేర్ చేస్తాం, మొహానికి పౌడర్ వేసుకుందామా, మొహానికి అందంగా కనిపించుకున్నట్టు చేసుకుందాం, ఇవి ఉంటే నడవగలుగుతామా?
చరిత్ర అనే పదం భవిష్యత్ విస్తారంగా చేస్తారు.
ఒక్కసారి ఆలోచన చేయాలి, వాళ్ళ మైండ్ సెట్ మార్చుకోవాలి. మార్చుకొని దీనికి కూడా ఇది ఖర్చు కాదు, పెట్టుబడి.
ఆర్థాలు
వ్యవసాయంలో ఇరిగేషన్లో పెట్టేదంతా కూడా పెట్టుబడి అనేది గుర్తుపెట్టుకొని పట్టు పెట్టుబడి మీద రాబడి ఉంటుంది. ఈ ప్రాంతం యొక్క ప్రజల జీవనం ఉంటుంది. ఈ ప్రాంతంలో నిన్న ఉదయగిరి పోయాను, కడప జిల్లాలో.
అనేక సందర్భాల్లో ఉపయోగించబడుతుంది.
ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కూడా పొలాలు అమ్మేసుకొని ఒక నలభై లక్షలు చేతిలో పెట్టుకొని పోయి బెంగళూరులో పీజీ సెంటర్స్ రన్ చేస్తున్నారు.
పొలాలు అనే పదం వ్యవసాయానికి సంబంధించి. దీని అర్థం.
పీజీ సెంటర్స్ అంటే